హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనకి ఈ green beans చాలా విరివిగా లభిస్తున్నాయి. వీటిని తినటం వలన మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. మనలో చాలామంది చికెన్, మటన్ తినలేమని బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వాటిలో చాలా పోషకాలు, ప్రోటీన్స్ ఉంటాయని భావిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ green beans తీసుకుంటే చాలా మంచి ప్రయోజనం కనబడుతుంది. వాటిని తిన్నప్పుడు, అంటే చికెన్, మటన్ తిన్నప్పుడు ఎంత బలం వస్తుందో వీటిని తిన్నప్పుడు కూడా అంతే బలం, అన్ని పోషకాలు మన శరీరానికి అందుతాయి. కనీసం వారంలో 2 సార్లైనా వీటితో కూర చేసుకుని తింటే మంచి ప్రయోజనం పొందవచ్చు. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ green beans లో ఉండే మెగ్నీషియం గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా కాపాడుతుంది. ఎనర్జీ లెవెల్స్ మెరుగ్గా ఉంటాయి. అలాగే ఐరన్ లోపం లేకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. beans లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం, అలాగే vitamins, copper, iron, magnesium, manganese, phosphorus, zinc వంటి మినరల్స్ సమృద్ధిగా ఉండటం వలన మన శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. దీన్ని కూరగా తయారు చేసుకుని చపాతీ, పుల్కా, అలాగే అన్నంలో కూడా కలుపుకొని తినవచ్చు. వీటిలో vitamin B6, thiamine, pantothenic acid, niacin వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరానికి అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా ఎన్నో రకాలుగా సహాయపడతాయి. రక్తాన్ని శుభ్రపరచడంలో కూడా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. రక్తం శుభ్రంగా ఉంటే చర్మానికి సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే ఫైబర్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడానికి, అలాగే డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచి ప్రభావాన్ని కలిగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ వంటి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా ఈ beans మంచి ఆహారం అని చెప్పవచ్చు. వీటిని వారంలో 2 లేదా 3 సార్లు తీసుకుంటే రక్తంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించడమే కాకుండా బయటికి పంపేస్తుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అలాగే పీరియడ్స్ సక్రమంగా రాని మహిళలకు ఇది ఒక మంచి ఔషధంగా పనిచేస్తుంది. దీనిలో కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గే ప్రణాళికలో ఉన్న వారికి ఇది మంచి ఆహారం అని చెప్పవచ్చు. దీనిలో సిలికాన్ సమృద్ధిగా ఉండటం వలన ఎముకలను బలంగా ఉంచుతుంది. ఇతర వెజిటేబుల్స్తో పోలిస్తే దీనిలో సిలికాన్ను చాలా త్వరగా జీర్ణమయ్యి శోషణ జరిగి ఎముకలకు బలాన్ని అందించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉండే కెరోటినాయిడ్స్, లుటిన్ వంటి పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలాగా చేస్తుంది. దీనిలో గ్లూటెన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక గర్భధారణ సమయంలో ఉన్న వారికి అవసరమైన ఫోలేట్ను అందించడంలో కూడా ఇది చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారంలో 2 లేదా 3 సార్లు తీసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చెయ్యాలి. ఇక దీనిలో ఉండే పోషకాలు జుట్టు పెలుసుగా మారకుండా స్మూత్గా ఉండేలా చేస్తుంది. జుట్టు రాలే సమస్యను కూడా తగ్గించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఈ బీన్స్లో ఉండే ప్రోటీన్ సహాయపడుతుంది. ప్రస్తుతం ఇవి చాలా విరివిగా లభ్యమవుతున్నాయి కాబట్టి మీరు కూడా వీటిని తీసుకుని తినడానికి ప్రయత్నం చేయండి. దీనిని ఏ రకంగా తయారు చేసుకుని కూరగా తయారు చేసుకుని తిన్నా వీటిలో ఉన్న పోషకాలు మనకు అందుతాయి. కాబట్టి పిల్లలు, పెద్దలు, వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ green beans తినటానికి ప్రయత్నం చేసి వీటిలో పోషకాలను మన శరీరానికి అందేలా చూసుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.